ఆపడం వల్ల మొత్తం సెల్ఫీ దిగడం వల్ల లేట్గా అవడం వల్ల మీకు లేట్ అయింది లేట్ వచ్చింది తిట్టుకోరు కదా తిట్టుకున్నా ఏం చేసేది లేదు తిట్టు వడాల్సిందే సుధాకర్ జీని రాగానే చూసి నేను సుధాకర్ జీ అంటే మాకు భయం బాగా భయం భక్తి రెండు సుధాకర్ జీ అంటే అంటే ఈ ఆంధ్రప్రదేశ్ లో వేరే రాష్ట్రం వచ్చిన ఖైదలే గాని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో సరస్వతి శిశు మందిరాలు మన ప్రారంభమై అన్ని కూడా ఒక మంచి ఆలోచనతో మంచి గదులతో అన్ని వసతి నిర్మాణాలు భవన నిర్మాణాలు ప్రారంభించబడుతున్నాయంటే కేవలం పెద్దలు సుధాకర్ జీ యొక్క కృషి వారి యొక్క పట్టుదల వారి యొక్క ప్రోత్సాహం వారు ప్రోత్సహించే తీరు దాని వల్లనే ఈ రోజు జరుగుతుంది కరీంనగర్ శిశు కూడా సేమ్ వారు వారు బాధ్యత తీసుకుని తర్వాత వారి ప్రోత్సాహంతోనే శిశు కూడా జరుగుతూ ఉండాలి భారత్ మాతాకి ఇప్పుడన్నా గట్టిగా కొంచెం భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరికి నమస్కారం రాంపూర్ విద్యారణ్య ఆవాస విద్యాలయం యొక్క భవన నిర్మాణ అభివృద్ధి పనుల యొక్క ప్రారంభోత్సవం సందర్భంగా వచ్చేసి మీ అందరు కూడా వేదికమైన పెద్దలు మీ అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు ఒక మంచి కార్యక్రమం ముఖ్యంగా ఈ భవన నిర్మాణ కార్యక్రమంలో ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామ్యం వ్యక్తుల యొక్క ఆ పెద్దల యొక్క గొప్పతనం వారు కూడా అదృష్టవంతులే చాలా మంది కూడా బయట కలుస్తా ఉంటారు నేను పాదయాత్ర పోతుంటే ప్రతి శిశుమందిర్ స్కూల్ కు పోయి నేను చాలా మంది వచ్చి అన్న ఈ స్కూల్ కు నేను సాయం చేస్తా ఈ స్కూల్ కు రూమ్ కట్టిస్తాను చాలా మంది వస్తే ఎవరికి అవకాశం రాలే కానీ ఇవాళ రాంపూర్ లో వారు చెప్పారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటి గురుకుల విద్యాలయం అంటే ఇదే అంటే కానీ మధ్యలో కొంచెం సలవడ్డ స్తబ్దత ఉంది మళ్ళీ ఇప్పుడు జోష్ స్టార్ట్ అయింది మళ్ళీ మళ్ళీ పూర్వ విద్యార్థులు మామరాన్ని ఎంత కోటి రూపాయలు ఇచ్చేడు ఇంకా ఊడిస్తాడు ఇంకా అమర్ అమర్ గారికి ఇవాళ సంవత్సరం లేదు కానీ చదువు అయిపోయింది ఇవాళ సంవత్సరం లేదు వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు ఇక్కడ కానీ ఈ విద్యాలయంలో చదువుకున్నాడు కాబట్టి ఈ విద్యాలయం యొక్క గొప్పతనం తెలుసు కాబట్టి ఈ విద్యాలయంలో చదువుకున్నందుకే ఆయన సొసైటీ లోపల ఒక మంచి గుర్తింపు వచ్చింది కాబట్టి ఒక గౌరవం వచ్చింది కాబట్టి బయట గల్లా ఎగరేసుకొని నేను ఫలానా శిశు మంది స్టూడెంట్ అని చెప్పుకునే అదృష్ట అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు తప్పకుండా తృణమ ప్రణమ ఉడతా భక్తిగా నేను ఇవాళ ఈ విద్యా సంస్థకు నా విద్యాలయానికి నేను చదువుకున్న విద్యాలకి ఈ స్థాయి వచ్చిన విద్యాలయానికి తప్పకుండా ఉదాహాపతి గారిని సహాయం చేయాలని చెప్పి ఒక సంకల్పం తీసుకోవడం వల్లనే ఇలా అమర్ గారు ముందుకు వచ్చారు ఇట్లా చాలా మంది పూర్వ విద్యార్థులు వచ్చారు నేను మ్యాప్ చూసిన మొత్తం ప్లాన్ చూసిన నేను ప్లాన్ చూసినాక ఇక్కడ పూర్వ విద్యార్థుల కసి ఇక్కడ పూర్వ విద్యార్థుల ఒక సంకల్పం చూసిన తర్వాత ఏ లేదు తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో నెంబర్ వన్ విద్యాలయం ఇదే అవుతుంది ఎందుకంటే మొన్న అడ్మిషన్స్ కూడా దొరకలేదు ఇలా ప్రకాష్ వచ్చిందా మా ప్రకాశ్ ఒక మూడు అడ్మిషన్లు ప్రధాన సరిగ్గా నేనే ఫోన్ చేసిన పైరు చేసి నేనే సార్ మాకు కర్మస్ చేస్తున్నారు వాళ్ళు ఓన్లీ ఇక్కడ సుష్మే చదువుకుంటారు కర్మేరీ పెట్టి వచ్చే అర్థం చేసుకోండి ఇదే విద్య ఇదే స్కూల్లో చదువుకుంటారు సార్ అడ్మిషన్ ఇవ్వండి అంటే ఫస్ట్ వాళ్ళు ఇవ్వన్నారు సుష్మే తెలుసు బండి సంజయ్ ఇంటి సంజయ్ ఏం అది పైరు వాళ్ళని నడవది కాబట్టి అయినా రిక్వెస్ట్ చేస్తే లాస్ట్ కి సరే సార్ మీరు పంపించిన అబ్బాయి చాలా బాధ అవుతారు కాబట్టి మళ్ళీ అడ్మిషన్ ఇస్తానే ఇచ్చిన కాబట్టి తెలుసుకోవడం సార్ ఇతర విద్యా విద్యాలయాలకు ఇతర విద్యా సంస్థలను విద్యాలను విమర్శిస్తానండి నేను కానీ ప్రస్తుతం ఈ దేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ పరిస్థితి ఒక్కసారి మనం అవగాహన చేసుకోవాల్సిన తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇలా కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చిన తర్వాత కొన్ని విద్యా సంస్థలు వచ్చిన తర్వాత ఏ విధంగా కల్చర్ దెబ్బతిస్తున్నది ఏ విధంగా నిర్బంధ విద్యా పేరుతోని జైళ్ల మాదిరిగా ఒక రూమ్ లేచి బయట వాతావరణం ఎండా గాలి ఏం లేకుండా ఇరవై నాలుగు గంటలు వాళ్ళ చదువు మాత్రమే చెప్పించి సంస్కారం నేర్పకుండా ఈ దేశం పట్ల ఈ ధర్మం పట్ల ఈ సమాజం పట్ల ఎలాంటి ఆలోచన కల్పించే ప్రయత్నం చేయకుండా రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఒకటి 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 రెండు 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 మూడు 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 నాలుగు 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 వాటి కోసం మాత్రమే విద్యా సంస్థలు పనిచేస్తున్నాయి విద్యా సంస్థలు సమాజంలో కూడా మార్పు జరగాలి పేరెంట్స్ లో కూడా మార్పు జరగాలి పేరెంట్స్ లో కూడా ఒక చెడు ఆలోచన వచ్చేసింది ఏ విద్యా సంస్థలో ఎక్కువ ఫీజులుంటే అదే మంచి ఎత్తున చెడు ఆలోచన పేరెంట్స్ లో కూడా వచ్చేది తక్కువ ఫీజు తీసుకొని సంస్కారము సభ్యత మంచి విద్యార్థులుగా తయారు చేసే శిశు మందిర్ లాంటి విద్యా సంస్థ మించి ఏ స్కూల్ కానీ సమాజంలో ఏంది రెండు లక్షలు ఐదు లక్షల ఫీజు పెద్ద బిల్డింగ్ చూపెట్టే విద్యా సంస్థలే మంచి విద్యా సంస్థలు చెప్పి ఒక చెడు ఆలోచన పేరెంట్స్ లోపల రావడం వల్లనే మనం కలెక్టర్లు అయితే డాక్టర్లు ఇంజనీర్లు అయితే ఐఏఎస్ ఐపీఎస్ సైతం కావచ్చు కానీ చదువుకున్న చదువు ఎవరికి ఉపయోగపడుతున్నది పేరెంట్స్ కొడుకు ఐఏఎస్ అయినకుంటే సరిపోదు ఐఏఎస్ అయిన కొడుకు సంస్కారవంతంగా ఏ విధంగా సభ్యత సంస్కారంతో ఇవాళ క్రమశిక్షణతో ఈ సమాజం పట్ల పూర్తి అవగాహనతో సమాజానికి సేవ చేస్తుండు అని అనుకోవడం ముఖ్యం తప్ప ఐఏఎస్ ఐ పేసెంట్ డాక్టర్ ఇంజనీర్ వాళ్ళ రోడ్డు మీద పోతుంటే వాళ్ళ పిల్లలను చూసి శిభాషణ కానీ వాళ్ళ స్కిల్స్ ఉంటాయి ఎస్ కొంతమందికి డాక్టర్ కావాలనే కొంతమందికి ఇంజనీర్ కావాలని స్కిల్ వాళ్ళు పట్టదాలు ఉంటుంది దానికి అనుగుణంగా వాళ్ళని తయారు చేసే అవసరం ఉంది వాళ్ళకి పాలిటిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ నేను సుష్మంతులు చదువుకున్నా నా ఉపాధ్యాయులు నేను మాట్లాడే స్పీచ్ అప్పుడు బట్టి నా వ్యవహారాశాలు బట్టి నన్ను గుర్తించి ఎస్ ఈయన పొలిటికల్ లీడర్ అని చెప్పి కొంచెం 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 తయారు చేసే ప్రయత్నం చేశారు వేరే స్కూల్లో తయారయ్యారు ఇలా డాక్టర్ అవ్వాలనుకునేటువంటి వ్యక్తులు స్టూడెంట్స్ కూడా శిశు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చేస్తారంటే వాళ్ళ ఆలోచన తెలుసుకుంటారు వాళ్ళు వాళ్ళ స్కిల్స్ లోపల తెలుసుకుంటారు కచ్చి పట్టలు తెలుసుకుని ఎస్ నేను డాక్టర్ అయ్యే అవకాశం కావాలని కష్టం ఉన్నాడు కాబట్టి ఈయన డాక్టర్ అయిన తర్వాత ఈయన డాక్టర్ అయిన తర్వాత సమాజానికి ఏ విధంగా ఉపయోగపడే విధంగా తయారు అయ్యాలి తయారు చేసే ప్రయత్నం చేస్తారు ఇది శిష్యుమంది గొప్పతనం మారుతున్న పరిస్థితులను బట్టి ఇవాళ తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం గా మార్చింది గాని ఇవాళ శిశుమంతుల్లో ప్రాతస్మరణ మారదు ప్రార్థన మారదు భోజనం మంత్ర మారదు మారదు ఏ మారదు దక్ష మారదు ఆరా మారదు మారదు అమ్మ నాన్న మారదు నాన్న మారదు అంకుల్ ఆంటీ మమ్మీ డాడీ అస్సలే కాదు ఎందుకంటే మనం పోతాం వేడికి వేరే కంట్రీ పోతాం మనం యుఎస్ పోతాం అనుకోవాలి రెండే ఉంటాయి ఏమే ఉంటాయి అంకుల్ ఆంటీ వచ్చి పేపర్ వేసిపోతాడు పేపర్ అంకుల్ పేపర్ పేపర్ అంకుల్ మనం పొద్దున పాలన మిల్క్ అంకుల్ అంట ఇంట్లో పని ఏమొస్తుంది ఏమంటాం వర్కర్ అంటే అంటాం అన్నట్టు లాస్ట్ బిక్ష బెగ్గర్ అంటే బెగ్గర అంకుల్ అంకుల్ అంటే రెండే కానీ సుష్మతిలో అమ్మ నానా అమ్మ నానా అక్క చెల్లె తమ్ముడు ఈ దీన్ని ఎప్పుడు సుష్మతి విద్యా దీన్ని మార్చి బయటకు మనం కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి నేను చెప్తున్నాను నేను బయట సొసైటీలో ఈ ఎంపీ ఈ బండి సంజయ్ ఇవన్నీ వేరే మినిస్టర్ ఇవన్నీ వేరే కానీ ఎంత గర్వం కనుక మీ ముందు సమావేశం ఉందని చెప్పి సుధాకర్జీ వారు ఉన్నారో మీ అందరి ముందు గొప్ప అని చెప్తున్నాను నేను నాకు బయట సొసైటీలో ఇంత గౌరవం వచ్చింది అంటే కేవలం నేను శిశుమందిర్ విద్యార్థిని కాబట్టే నాకు గౌరవం వచ్చింది నిన్న కూడా సంఘ కార్యక్రమం సంబంధించి ఒక కార్యక్రమం పోతే ఒక ప్రొఫెసర్ వచ్చాడు ప్రొఫెసర్ వచ్చి స్వామీజీ వచ్చాడు స్వామీజీ వచ్చి నువ్వు సుష్మందిరి కాబట్టే ధర్మం గురించి మాట్లాడుతున్నావు నువ్వు సుష్మంది కాబట్టే నేను ప్రజల ఎంపిక గెలిపించున్నాను కాబట్టి సుష్మంది ఒక గొప్పతనం ఇతర పాఠశాల ఇతర విద్యా సంస్థలకు మన సంస్థలకు ఈ తేడాను మనం గుర్తుంచుకోవాలి కాబట్టి మన కల్చర్ ఇవాళ మీరు చూడండి మార్నింగ్ లేస్తే వేరే ఏ పాఠశాలలో జమ్మూ కాశ్మీర్లో ఏమైంది అస్సాంలో ఏమైంది బెంగాల్లో ఏమైందని చర్చ జరగదు ఈ దేశంలో ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి ఈ దేశానికి వ్యతిరేకంగా ఏ విధంగా కార్యకలాపాలు జరుగుతున్నాయి దాని నుంచి మనం ఏ విధంగా చైతన్యం కావాలి ఏ విధంగా సమాజాన్ని సంఘటన చేయాలని చెప్పి ఎక్కడ ఏ పాఠశాలలో చర్చ జరగదు కానీ శిశుమందిరి పాఠశాలలో చర్చ జరుగుతుంది శిశుమందిరి విద్యార్థి కాశ్మీర్ అంటే ఏంది అస్సాం అంటే ఏంది బెంగాల్ అంటే ఏంది కేరళ అంటే ఏంది ఎక్కడ ధర్మం మీద దాడులు జరుగుతున్నాయి ఏ విధంగా మనల్ని మనం కాపాడుకోవాలి సమాజాన్ని కాపాడుకోవాలని చెప్పి ఒక ఆలోచన కల్పించే పాఠశాలలే సుష్మతి పాఠశాల కానీ వేరే పాఠశాలలో ఏం చదువుకుంటున్నాం ఏమి వస్తున్నాం అని చెప్పి ఆలోచన లేదు ఇలా మనం బెంగాల్ బంగ్లాదేశ్ దరికేది నిర్వచన నిదేశం మనకి కదా బంగ్లాదేశ్ లో ఒక చిన్న రిజర్వేషన్ ఇష్యూ సరే రిజర్వేషన్ ఇబ్బంది వస్తే దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిందే కానీ దేశంలో పూర్తిగా అస్తవ్యస్తమై దేశంలో ఇంత విపరీతమైన పరిణామాలు ఉత్పన్నమైనా అంటే ివాళీ పరిస్థితి వచ్చిందంటే దాని కారకులు ఎవరు అక్కడ విద్యార్థులే విద్యార్థులు తప్పు కాదు విద్యార్థులు ఎవరు నడిపిస్తున్నారు ఎందుకు నడిపిస్తున్నారు తెలియవెనకాయ ఏమున్నది ఈ విధ్వంసానికి కారకులు ఎవరు మాతో విధ్వంసం ఎందుకు చేయించుతున్నారు అని చెప్పి ఆలోచన విద్యార్థుల పట్టి లేదు అంటే ప్రజల్లో రాలే దాని ఇలా బంగ్లాదేశ్ పరిస్థితి ఎంతో ఒక్కసారి అర్థం చేసుకోవాలి మనం కాబట్టి దయచేసి ఇవ్వాలి అందుకే శిశు మందిరాల్లో చదువుకున్నటువంటి అదృష్ట అవకాశం రావడం ఇది నిజంగా పూర్వజన సుకృతం అది ఎస్ నా స్కూల్ గురించి నేను పాఠాలు నేర్చుకున్న స్కూల్ గురించి గొప్ప చెప్పడం నా బాధ్యత కానీ నేను చదువుకున్నా చదువుకోకుండా శిశు మంది గొప్ప అయిపోవాడిని ఎందుకంటే శిష్యుమందిలో అదృష్ట అవకాశం నాకు వచ్చింది కాబట్టి మా ఇంట్లో మా అక్కయ్య మా అంటే ఇద్దరు అన్నయ్యలు అందరం కూడా శిశు మంది స్టూడెంట్స్ మీ అందరం కూడా కాబట్టి దయచేసి ఆలోచించండి మనము మన పిల్లలను చదివించాలి మనం లక్ష్యం అనుకుంటాం లక్ష్యాన్ని చేర్చుకోవాల్సిందే దాని ఇబ్బంది లేదు మరి దాంతో పాటు కల్చర్ సంస్కారము సభ్యత క్రమశిక్షణ ధర్మము దేశము సనాతన ధర్మము సంస్కృతి సాంప్రదాయాల విషయంలో మీ పిల్లలకు అవగాహన లేకుంటే ఇలా పిల్లల చదివిన చదువుకు సార్థకత ఉండదన్న విషయాన్ని గుర్తుంచుకోండి కోట్ల కోట్లు సంపాదించినా కూడా కోవిడ్ ఏం చేసింది ఇవాళ కోటీశ్వరు అన్నటువంటి వ్యక్తి కూడా చనిపోతే జేసీబీ ద్వారా ఇసుకపై ఇలా పాతి పెట్టే పరిస్థితి వచ్చింది ఏం చేసినాం పైసలు దేని అడిగిరాలి కానీ అదే సమాజానికి ఉపయోగపడే విధంగా మన ఆలోచన విధానం ఉంటే ఆ జన్మకు సార్థకత ఉండదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి కానీ రాబోయే రోజులు కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది బంగ్లాదేశ్ తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం జాగృతం కావాల్సిన అవసరం ఉంది అటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు దాని నుంచి ఏ విధంగా బయటపడాలి ఏ విధంగా మన సమాజాన్ని రక్షించుకోవాలని చెప్పి ఆలోచన రావాల్సిన అవసరం ఉంది ఇక చాలా మందికి చెడలవాటు ఉంటుంది బంగ్లాదేశ్ లో హిందువులు దాడులు జరుగుతున్నాయట వీళ్ళు ఎదుర్తలేరు వీళ్ళే మారుతులేరు ఏం మాట్లాడతారు ఇది అనుకుంటా ఇక్కడ ఇక్కడ అందరం కూడా ఇక్కడ వీళ్ళు మాట్లాడతలేరు వాళ్ళు మాట్లాడతలేరు వీళ్ళు మాట్లాడినా వాళ్ళు మాట్లాడకుండా వచ్చేది ఏం లేదు మనం ఏం చేస్తామో ఆలోచించాలి మనం ఏం చేస్తామో ఆలోచించాలి మనము రాబోయే రోజులు ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఏం చేస్తామో ఇటువంటి ఉత్పన్నం అయితే ఏ విధంగా మనం సంఘటితం కావాలి ఏ విధంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి రాకుండా ఏ విధంగా జాగృతం కావాలో ఆలోచించినప్పుడే వాళ్ళే నిజమైన హిందువులు వాళ్ళే నిజమైన భారతీయులు విమర్శలకు ప్రతి విమర్శలకు అవకాశం కాదు అంటే జరగకుండా ఎట్లా చూడాలి మనం ప్లాన్ చేయాలి మరి దీన్ని కూడా కొన్ని పార్టీలు దీన్ని వేరే భూతత్వం చూపెట్టి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందువులు దాడి చేస్తున్నట్టుగా హిందువులకు కావాలనే వీడియోలు కేడ్ చేస్తున్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు దీన్ని విషయంలో మన జాగ్రత్త ఉండాలి మన పార్టీ విషయంలో కూడా పాలకులు కూడా ఆలోచన సరైన మారాలి ఈ ప్రభుత్వం మారి ఆ ప్రభుత్వం వస్తే ఇప్పుడున్న పరిస్థితిలో ఒక ప్లాన్ ప్రకారం విద్యా కమిషన్లు గానీ విద్యా కమిటీలో గాని ప్లాన్ ప్రకారం నక్సల్స్ భావాజాలండి వ్యక్తులు ఎలా కమిటీ సభ్యులుగా ఉండడం వలన విద్యా వ్యవస్థను పూర్తిగా సమూలంగా నాశనం పట్టించే పరిస్థితి అలా తెలంగాణ రాష్టంలో జరిగే ప్రమాదం ఉంది దీని విషయంలో మేధావి వర్గం జాగృతంగా అవసరం ఉన్నది జాగృతంగా ఇటువంటి పరిణామాలు ఉత్పన్నమైతే రాబోయే రోజుల్లో మన పిల్లలు తుపాకులు పట్టుకొని తిరుగుతారు తప్ప ఇవాళ చేతుల కాషాయబ్ జెండా పట్టుకునో జాతీయ జెండా పట్టుకున్న భారత్ మాతాకి జయనో జై శ్రీరామనో అనే పరిస్థితి రాకుండా ఉండే ప్రమాదం ఉంటది కాబట్టి దీన్ని వేరే రకంగా వేరే కోణతో చూడకుండా విద్యా వ్యవస్థలో మార్పు జరగాలంటే అది మంచి ఆలోచన విధానంతో ఈ దేశానికి ఈ ధర్మానికి సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యా విధానం ఉండాలి తప్ప ఇవాళ ఒకరి భావాజాలని రుద్ది పాఠ్యాంశాలను మార్చి ఇలా సమాజాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తే వాళ్ళ దానికి పరిణామాలు ఏ విధంగా ఉత్పన్నమవుతాయో పాలకులు ఆలోచించుకోవాలి కొంతమంది మేము లీడర్లను కాగానే మా రాజ్యం వచ్చేసింది రేపంచి మార్స్ మావోల చరిత్రను మేము చెప్తాం ఇవాళ ఇలా శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గాని భగత్ సింగ్ గాని వీర సావర్కర్ గాని సర్దార్ పటేల్ గాని తోపే గాని ఝాన్సీ లక్ష్మీబాయి గాని రుద్రమదేవి దేవి గానీ వీళ్ళ చరిత్ర లేకుండా చేస్తాం మేము మార్స్ మావో లాంటి వ్యక్తులను సమాజానికి ఉపయోగపడే వ్యక్తి ఉపయోగపడే వ్యక్తుల యొక్క చరిత్రను చూపట్టే ప్రయత్నం చేస్తాం మా రాజ్యం వచ్చిందని చెప్పి కొంతమంది వీర విగుతున్నారు అటువంటి వీర వ్యక్తులు దానికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలని కూడా సమాజం సిద్దంగా ఉందన్న విషయాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాలి నిన్న మొన్న కామెంట్ చూస్తాను నిన్న మొన్న సోషల్ మీడియా చూసినాక బాధ అనిపించి మాట్లాడుతున్నాను ఇటువంటి విషయంలో శిశు మంది విద్యార్థులు గాని పేరెంట్స్ గాని అందరూ కూడా మనం జాగృతం కావాల్సిన అవసరం ఉంది మేధావి నేను శిశు మంది స్టూడెంట్ నే పూర్వ విద్యార్థిని కామ చూడగా మనం శిక్షు మంత్రులు దేనికోసం చదువుకున్నాం ఏ ఉద్దేశం కోసం చదువుకున్నాం ఏ లక్ష్యం కోసం చదువుకున్నాం మనం ఏ వరకు చేరుకున్నాం నెక్స్ట్ శిక్షు మందిరా చదువుకున్న విద్యార్థులను వాళ్ళ లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఏ విధంగా ప్రోత్సహించాలో ఆ విధంగా మనం ఆలోచించుకుంటే మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరుకున్నాం విద్యార్థులు చేరుకునే విధంగా ప్రోత్సహించిన వాళ్ళు అవుతాం కాబట్టి అందరం కూడా కష్టపడి మనం ఇలాంటి విద్యా సంస్థలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది ఇలా రాబోయే రోజుల్లో కూడా ఇంత ముప్పై మూడు ఎకరాల స్థలాన్ని ఇచ్చినటువంటి ఆ దాతలకు నిజంగా రెండు చేతులు జోడించి దండలు పెడుతున్నారు వాళ్ళకి వాళ్ళ గొప్ప మనసు చాలా గొప్ప ఆలోచన వారిచ్చింది ఎక్కడ వృధాగాలే ఇచ్చింది అనేక మంది విద్యార్థులు దేశభక్తులుగా ఇలా సనాతన ధర్మాన్ని సంస్కృతి సాంప్రదాయాలు కాపాడేటువంటి ఒక విద్యార్థులుగా తయారు చేసిన అదృష్ట అవకాశం వాళ్ళ వచ్చింది వాళ్ళు ఇవ్వడం వల్ల పూర్తి అవకాశం మనకు వచ్చింది కాబట్టి నిజంగా చాలా గొప్ప వ్యక్తులు కాబట్టి ఇక్కడ పూర్వ విద్యార్థులు ఏదో తృణమో ప్రణమో ఏదో చిన్న చిన్నగా ఇస్తే సరిపోదు ఇలా మీరు ఇవ్వడంతో పాటు ఇది వేరే మిషనరీ స్కూల్ అయితే ఒక్కరులో స్లాబ్ వేసే అవకాశం ఉంటే ఒక్కరు స్థాపించారు ఒక్కరిని స్థాపించారు కానీ దాని వల్ల ఎవరికి ఉపయోగపడుతుంది అలా ఏం ఉపయోగపడదు మనం తిట్టుకుంటాం మిషనరీ స్కూల్స్ మొత్తం మార్పిల్ చేస్తున్నాయి మన ధర్మానికి మన దేవుడు కించపరిచే ప్రయత్నం చేస్తున్నాయి వాళ్ళ దేవుడే గొప్ప అనుకుంటున్నారు అని చెప్పే ప్రయత్నం చేస్తారు చెప్పడం ముఖ్యం కాదు దాని పోటీగా విదేశాల వినాల మనం కాదు మనము హిందువులం మనం ఇక్కడ మన ప్రాంతంలో నిర్మిస్తున్న ఈ పాఠశాలకు మనకు స్థాయికి మించి ఏ విధంగా కష్టపడి మనం సహకరిస్తున్నామనేటువంటి ఆలోచన మనకు కావాలి ఆ తృప్తి మనకు ఉండాలి సుధాకర్ జీ చూస్తున్నారా అని చెప్పి దానికోసం కాదు నిజం మనకు మన తృప్తి ఉండాలి మనకు అప్పుడు సుధాకర్ జీ కూడా గుర్తిస్తారు వాళ్ళు కాబట్టి ఇక్కడ ఎవరు కష్టపడతారో వాళ్ళకి నేనే సన్మానం చేస్తాను ఈ శిశు మందిరానికి ఎవరితో కష్టపడి మీ స్థాయికి మించి కష్టపడి సహకరిస్తారో వాళ్ళకు నేనే తప్పకుండా నేనే సన్మానం చేస్తా వాళ్ళ ఇంటికి చాదాస్తా వాళ్ళ కుటుంబంతో నేనే ఫోటో ఇస్తా ఈ పక్కా నేను ఏంటంటే మనం శిక్షు స్కూల్స్ మనం ప్రోత్సహించిన అవసరం ఉంది ఒక చిన్న విషయం చెప్పి బాగా ఆలోచన నేను ఒక నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు ఒక విద్యార్థి వచ్చాడు ఒక విద్యార్థి వచ్చి సార్ బీటెక్ అవుతున్నా సార్ నేను బీటెక్ చదువుతున్నా సార్ మా ఊర్లో హనుమాన్ మందిర్ నిర్మించుకుందాం అనుకున్నాం నేను మందిర్ విద్యార్థిని సార్ మా ఊర్లో హనుమాన్ విద్య హనుమాన్ మందిర్ నిర్మించుకుందాం అని చెప్పి ఒక ప్లాన్ చేసినాం సార్ ఒక సమావేశం ఏర్పాటు చేసినాం సమావేశం ఏర్పాటు టెన్ డేస్ కూర్చున్నాం ఈ లోపల ఒక మత ప్రచారం కూడా వచ్చింది ఆడికి ఆడికి వచ్చి నాకంట ముందు ఏం జరిగిందో తెలియదు సార్ నాకు వచ్చిండు ఒక సమావేశం పెట్టుకుంటే నేను చెప్పేదానికి భిన్నంగా నన్ను చెప్పేది అనుకుంటే ఆయన మైక్ తీసుకున్నాడు మైక్ తీసుకుని ఏం చేసిండు ఈయన చెప్పేటి అన్ని తప్పే నేను చెప్పేటి నమ్మండి నేను చెప్పేది నమ్మితే మీరు అందరూ మా మతాన్ని స్వీకరించాలి నమ్మకుంటే నేనే మీ హిందూ ధర్మంలోకి వచ్చేస్తా అని చెప్పి ఆయన మైక్ తీసుకొని మాట్లాడియండి సార్ తర్వాత ఏం జరిగిందంటే సార్ రెండు డ్రమ్ములు తీసుకున్నాడు సార్ రెండు డ్రమ్ములు తీసుకుని రెండు డ్రమ్ములలో ఫుల్ వాటర్ నింపించు కొంతమంది అది తండాలి కొంత విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులు అనేక ఇబ్బందులు ఉంటాయి కొంచెం ఆశలు ఉంటాయి దానిలో ఇద్దరు విద్యార్థులు వీడు కొన్నాడు వాళ్ళకు బైక్ కొన్ని వాళ్ళకు ఇద్దరు విద్యార్థులకు డబ్బులు ఇచ్చి కొన్నాడు కొని అరే ఆ సమావేశంలో నేను ఏం చెప్తే అనాలి అంటే వాళ్ళు ఒప్పుకున్నారు ఆ విషయం గ్రామస్తులు తెలియదు ఎవరు తెలియదు రెండు డ్రమ్ములు నింపారు డ్రమ్ము డ్రమ్ముల వాటర్ నింపేడు నింపి ఈ మత ప్రచారకుడు కూడా ఏం చేసిందంటే అమ్మ ఈ చేతిలో వినాయకుడు ఈ చేతిలో వాళ్ళ దేవుడు పట్టుకున్నాడు అమ్మా చూసిరా ఈ చేతిలో మీ దేవుడు ఈ చేతిలో మా దేవుడు నడు మీరు చూడండి అని చెప్పి కళ్ళు తెరిచి చూడండి అని చెప్పి మన దేవుని ఒక డ్రమ్ములో వేసిండు వేస్తే మన దేవుడు ఏమండు మునిగిండు వాళ్ళ దేవుని ఒక డ్రమ్ములో వేసిండు వేస్తే ఏమన్నా తేలిండు అప్పుడు అట చూసిరా మీ దేవుడు ఎందుకు కొనిగిరాడు మీ దేవుడు మునిగిండు కానీ మా దేవుడు లేచిండు మీ కళ్ళు పోతే కళ్ళిస్తాడు కాలు పోతే ఇస్తాడు గుండె గుండె ఇస్తాడు మీ దేవుడు ఎందుకు గణవలేదు చెప్పండి చెప్పి అందరు చప్పర కొట్టిరాట కన్వర్షన్ అయిపోయారు అప్పుడు ఈ విద్యార్థి నానికి వచ్చాడు అన్న ఫలా స్వామి తీసుకురా అన్న మా గుడి మా ఊరికి ఫలానా వ్యక్తి తీసుకురా అన్న నువ్వే రా అన్న అంటే చెప్పిన స్వామీజీలు దారు ఎవరు దారు నేను నువ్వే స్వామీజీ నువ్వే బండి సంజయ్ నువ్వే అని నువ్వు మళ్ళా మళ్ళా సమావేశం ఏర్పాటు చేసుకో మళ్ళా మైక్ తీసుకో మళ్ళా మైక్ తీసుకో మళ్ళా రెండు డ్రమ్ములు తీసుకో రెండు డ్రమ్ములలో ఫుల్ వాటర్ నిప్పు మళ్ళా నువ్వు చెప్పు నేను చెప్పే విషయం మీరు నమ్ముతే ఎవరైతే ఆ మతాన్ని దాటి వేరే మతాన్ని స్వీకరించారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి గరి వాపస్ మళ్ళా హిందూ ధర్మంలో రావాలి మీరు నమ్మకం నేనే మీ మతాన్ని స్వీకరిస్తాను మళ్ళీ చెప్పు గంట పదం చెప్పు మైక్ తీసుకొని మళ్ళీ మాట్లాడ చెప్పిన రెండు డ్రమ్ముల వాటర్ నింపు వడ్ల గింజ తీసుకో వడ్ల గింజని ఒలువు ఓ చేతికి ఏమొస్తుంది ఏమొస్తుంది విత్ వస్తుంది అవునా కదా ఇంకో చేతికు పొట్టి వస్తుంది విత్ డ్రమ్ములో ఒక డ్రమ్ములేయి విత్ ఏమవుతుంది ఏమవుతుంది మునుతది పొట్టును ఒక డ్రమ్ము పొట్టు ఏమైతే తేల్తుంది మనం విత్తుని తింటామా పొట్టు తింటామా పొట్టు పొట్టు ఏం చేస్తాం పక్క పట్టేస్తాం మా దేవుడు ఇది మీ దేవుడు ఇది కొడుతున్నారు ఇది అంటే మన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఉదాహరణ చెప్పే పరిస్థితి ఎలా దాపురించింది అంటే ఇంతకంటే సిగ్గుచేటి ఇంకోటి కాదు హిందువు పుట్టడం గొప్పతనం కాదు ఆ ధర్మం కోసం ఏం చేసినా ఆ ధర్మం కోసం ఏం చేసినా ఆ సమాజం కోసం ఏం చేసినా ఆ ధర్మాన్ని ఆపాదేస్తే ఏ విధంగా నేను హిందూగా ప్రతిస్పందించినా ఏ విధంగా హిందూ సమాజాన్ని సంఘటితం చేసే ప్రయత్నం చేసినా అని చెప్పి ఆలోచన వచ్చిన వాళ్ళే ఆ విధంగా కష్టపడ్డ వాళ్ళే నిజమైన హిందువులు కష్టం తప్ప నేను హిందువులను బొట్టు పెట్టుకుని కంకణం పెట్టుకుని హిందూ కాదు హిందువు అని చెప్పుకుంటే హిందూ కాదు అటువంటి హిందూ సమాజాన్ని అటువంటి యువతను అటువంటి విద్యార్థులను తయారు చేయడానికి శిక్ష మందిరాలు ఇవ్వాలి శిక్షు మందిరాలు ఇవ్వాలి అటువంటి శిశు మందిరాలను మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇక్కడున్న మనందరం దలుచుకుంటే ఇది సుధాకర్జీ దలుచుకుంటే ఒక్కరోజు గంట సేపు సుధాకర్జీ టైం ఇస్తే ఈ బిల్డింగ్ మొత్తం అయిపోతుంది మొత్తం అయిపోతుంది ఒక వ్యక్తికి ఇద్దరు వ్యక్తి చెప్తే ఒక ఇద్దరు బిల్డర్ చెప్తే మొత్తం కట్టేస్తారు అయోధ్యలో రామ మందిరం నరేంద్ర మోడీ దచ్చుకుంటే అయోధ్య రామ మందిరం పెద్ద ముచ్చాట ముచ్చటినా మీ సహకారం అవసరం లేదు కానీ ఈ దేశం కాదు ప్రతి హిందూ కూడా ఎంతో తృణపరణ ఎంతో ఇచ్చాడు ఈ దేశంలో హిందువులు ఎస్ అయోధ్య నాది నా రాముడు నా రామాలే అనుకునేటువంటి భావన కల్పించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇవాళ ఇక్కడ ఈ విద్యాలయం నిర్మించడానికి సుధాకర్ జీకి పెద్ద పని ఒక్క ఇద్దరు పిల్లల మీద కట్టేస్తారు కానీ అందరి భాగస్వామి ఉండడం వలన ఈ విద్యాపీఠం ఈ విద్యాలయం నాది నా సహకారం వల్ల ఇంత పెద్ద విద్యా సంస్థ నెలకొల్పడ్డం ఇంతమంది విద్యతో నేను తయారు చేస్తాన ఫీలింగ్ అందరు రావడానికే ఈ సంకల్పం ఈ ఆలోచన ఈ కార్యక్రమం ఇంత పెద్ద టెంట్ వేసి ఇంత పెద్ద ప్రారంభం అవసరం లేదు అందరి భాగస్వాములు ఉంది అని చెప్పి ఒక మంచి ఆలోచనతోనే మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం కాబట్టి తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది ఏదైతే అమర్భాయి చూసాక మిగతా పూర్వ విద్యార్థులు చూసినాక ఒక్కొక్కరు బాగా సౌండ్ పార్టీలు ఉన్నారు అందరు కూడా పైసలు అయితే బాగానే ఉన్నాయి అట్లా ఉన్నాయని చెప్పి ఇవ్వకుండా ఉండకూడదు వాళ్ళ కాబట్టి తప్పకుండా అందరం కలిసి ఈ విద్యా విద్యాలయాన్ని ఒక మంచి విద్యాలయంగా మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరి దీనికి భాగస్వామ్యం కావాల్సింది అందరికీ విజ్ఞప్తిస్తూ ముగిస్తాను భారత్ మాతాకితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ శిశుమందిరి పాఠశాల అంటే కేవలం